ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారండి.
ఈరోజు కర్నూలుకు ఇచ్చేసినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కర్నూలు జిల్లా ప్రజల తరఫున మన జిల్లా ప్రథమ పౌరునిగా నేను స్వాగతం పలకడం జరిగింది. అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తూ నా తరఫున మనం మా ఆయన వాయిస్ను మేము అక్కడ మా నరేంద్ర మోడీ గారికి తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు స్థానికంగా ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను కూడా మనం చెప్పడం జరిగింది. ముఖ్యంగా మూడు ప్రధాన అంశాలు మనం చేయడం జరిగింది. మెడికల్ కాలేజీలను మీరు ప్రైవేటైజేషన్ చేయకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి దిశానిర్దేశం చేయండి అని చెప్పేసి మనం ప్రధానమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు పక్కన ఉన్నటువంటి కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనకు తెలంగాణ, అలాగే ఇతర రాష్ట్ర పంజాబు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో అలాగే బీజేపీ పాలిత రాష్ట్రాలైనటువంటి గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో కూడా ఈ ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి, ప్రైవేటైజేషన్ విధానాన్ని తిరస్కరించడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలోనే ఉత్తరాఖండ్ అలాగే గోవా రాష్ట్రాలలో ప్రైవేటైజేషన్ చేస్తే అక్కడున్న ప్రజలు హెజిటేషన్ స్టార్ట్ చేయడంతో వాళ్ళు కూడా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా మీరు ఇక్కడ మా రాష్ట్ర ప్రభుత్వానికి మార్గనిర్దేశం చేయండి, వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా మీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటేనే వైద్యం కావచ్చు, విద్యం కావచ్చు పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు వ్యాపార దృక్పథంతోనే ఉంటారు, వాళ్ళ లాభార్జిత ప్రేక్షతోనే ఉంటారు. కానీ పేద ప్రజలకు కానీ పేద విద్యార్థులకు కానీ ఎవరికి మేలు జరగదని చెప్పేసి మేము.